లైవ్లోకి అయితే వచ్చాను. చాలా మంది చాలా డౌట్లు అయితే అడుగుతున్నారు. ఈ డౌట్ల కోసం ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి లైవ్లోకి అయితే తీసుకుంటున్నాను. లైవ్ చూసేవారు ఎవరైనా కొత్తగా లైవ్ చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి.
హలో.
అలాగే ఒక్క నిమిషం రాజు. హలో, నెక్స్ట్ టైం ఏంటంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే వాట్సాప్లో లింక్ అనేది షేర్ చేస్తాను ఎప్పటికప్పుడు. మీరు కూడా లైవ్లో నాతో ఎప్పుడప్పుడు మీ డౌట్స్ అయితే షేర్ చేసుకోవచ్చు. Hi Raju, welcome to STV.
Hi భయ్య, బాగున్నారా? Hi bro.
బాగున్నా. చెప్పు, నీ డౌట్ ఏంటి అసలు? ఇందిరమ్మ నుంచి చాలా మంది అడుగుతున్నారు, నీ డౌట్ ఏంటి?
అంటే నా డౌట్ ఏంటంటే మొన్న రీసెంట్గా చాలా మంది అంటున్నారు, కొంతమంది ఏమో వచ్చేసినాయి అంటున్నారు, కొంతమంది ఇస్తా అంటున్నారు. సో దీనివల్ల చాలా డౌట్స్ ఉన్నాయి. న్యూస్ వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అదే అడగండి ఏం నీ డౌట్ వచ్చేసి క్లియర్గా అడగండి, ఏం డౌట్ ఏంటి అని అడిగితే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంటే ఇప్పుడు L2 లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఎంత వరకు వస్తారు? అంటే ఎంతమంది వరకు వస్తారు ఇల్లులు?
ఇప్పుడు మనకు వచ్చేసి మొత్తం టోటల్ అప్లికేషన్స్ 80 lakhs.
80 lakhs.
80 lakhs లోంచి మనకు వచ్చేసి మొత్తం 60 lakhs అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరిగింది. 20 లక్షల అప్లికేషన్లు రిజెక్ట్ చేశారు. ఈ 60 లక్షలలోంచి మళ్ళీ ఏమైంది, L1, L2, L3 category divide చేసిన తర్వాత మనకు L1లో వచ్చేసి 21 లక్ష, L2లో వచ్చేసి 19 లక్షలు, L3లో వచ్చేసి మరొక 20 లక్షలు, మొత్తం టోటల్ 60 లక్షలు అయితే మనకు క్యాల్కులేషన్కి అయితే 60 లక్షలకి అయితే వచ్చేసింది. ఇందులోంచి ఫస్ట్ అప్లికేషన్ తగ్గించాలని చెప్పేసి L3లోకి వచ్చేసి ఎవరైతే ఇదివరకు సొంత ఇండ్లు ఉన్న వాళ్ళు, అలాగే 4 వీలర్స్ ఎవరైతే IT కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే గతంలో ఇందిరమ్మ స్కీమ్స్ పొందిన వారు లేదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే ఇందిరమ్మ అదే డబుల్ బెడ్రూమ్ పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రిజెక్ట్ చేసేసి మనకు కేవలం L1లో L2లో ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే ఆపేశారు. ఈ L3లో మొత్తం ఎవరైతే ఉంటారో వీళ్ళంతా రిజెక్టెడ్ పర్సన్స్. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లీస్ట్ కూడా రిలీజ్ కాదు, వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ అయితే రాదు. 100% నేను అయితే చెప్తున్నా. ఇప్పుడు L1లో వచ్చేసి మనకు సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ఉన్నారో దాదాపు 21 లక్షలు అయితే వాళ్ళు మొత్తం టోటల్ అప్లికేషన్స్ 21 లక్షలు. ఇప్పుడు L2లో 19 లక్షలు, అంటే టోటల్ 40 లక్షల మంది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారు.
21 లక్షలు.
అది డబుల్ బెడ్రూమ్ కావచ్చు, లేదంటే స్థలంతో కూడిన 5 లక్షలు కావచ్చు, లేకపోతే 5 లక్షల కోసం కావచ్చు. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కాన్స్టిట్యున్సీకి 3,500 చొప్పున కట్టిస్తామని చెప్పింది. 3,500 ఇల్లు ఇంటూ 5 years మనం వేసుకున్నట్లయితే 119 కాన్స్టిట్యున్సీలకు కలుపుకొని మనకు వచ్చేసి టోటల్ 20 లక్షల చిల్లర ప్రభుత్వం అయితే మనకి ఇవ్వనుంది. అంటే దాదాపు మళ్ళీ 20 లక్షల మంది ఇళ్ళకే ఎలిమినేట్ అవుతారు. మళ్ళీ మనకి 40 లక్షలు L1 L2 నుంచి కేవలం 20 లక్షల మందికి మాత్రమే ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ అనేది కాంగ్రెస్ ఈ 5 సంవత్సరాల్లో ఇస్తుంది. ఎవరైతే నెక్స్ట్ ఎదురు చూస్తున్నారో, అంటే ఈ 40 లక్షల నుంచి 20 లక్షలు పోను ఇంక 20 లక్షల మంది ఇనెలిజిబిలిటీ కింద, అంటే ఎలిజిబిలిటీలో ఉంటారు కానీ వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు రాదు, అలాగే డబుల్ బెడ్రూమ్ రాదు, స్థలంతో కూడిన 5 లక్షలు కూడా 20 లక్షల మందికి రాదు. వీరికి ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఈ 5 ఇయర్స్ తర్వాత ఏదైతే ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది, ఇంకా 3.5 ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు మళ్ళీ వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అనేది ఈ స్కీమ్ కంటిన్యూ చేస్తూనే వస్తుంది తప్ప వీళ్ళకైతే డైరెక్ట్గా అయితే రాదు. ఇది మనకు L1 L2 L3కి సంబంధించి అప్లికేషన్స్ నుంచి టోటల్ ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంటే చూడండి. టోటల్ ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని అప్లికేషన్ రిజెక్ట్ అయినాయి ఏంటి అనేది మన ఛానల్లో కూడా క్లియర్గా చెప్పాను.
అవును.
ఎందుకంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు కానీ వాళ్ళకి ఎవరికి ఏంటి అనేది తెలియాలనే విషయంలో నేనైతే వీడియో చేశాను. ఇంతవరకు అలాంటి సాహసం ఎవరు చేయలేదు, మనం అయితే చేశాము అది.
కరెక్ట్ అన్నారండి.
ఇంకేమైనా డౌట్ ఉందా ఇంకా నీకేమైనా?
ఎందుకంటే ఇంకోటి వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఇంకా ఇది 3.5 అదే 3.5 ఇయర్స్ ఉంటుంది ఈ ప్రభుత్వం అనేది. సో చాలా మంది అప్లై చేశారు కదా, దానిలో సగం వరకు ఇవ్వచ్చు కదా, మిగతా సగం ఇచ్చే వరకు టైం పడుతుంది.
20 లక్షలు చెప్తున్నా కదా, టోటల్ 60 లక్షల మందిలోంచి 20 లక్షల మంది ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు L3లో.
L3లో.
మనకున్నది 40 లక్షల మంది. 40 లక్షల మందిలోంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ ఇచ్చేది మాత్రం 20 5 ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉందో మళ్ళీ ఎలక్షన్ పక్కన పెట్టినా కూడా మనకు ఈ ఏదైతే ఇప్పుడు అధికారము ఏదైతే ఉంటుందో అప్పటి వరకు మనకి ఇచ్చేది టోటల్ 20 లక్షల చేంజ్ మాత్రమే.
అవును.
మనకు ఇంకొక 20 లక్షలు పెండింగ్ లోనే ఉంటాయి అప్లికేషన్స్.
ఉమ్,
మనం ఆల్రెడీ గురించి సర్చ్ అయితే చేస్తున్నాం, పూర్తి ప్రయత్నం అయితే సబ్స్క్రైబర్స్ కు.
ఉమ్.
ప్రజెంట్ ఇది L1 L2కు నువ్వు అడిగిన సమాధానం ఏదైతే మనకు.
ఇంకోటి చాలా మంది ఏమంటున్నారంటే అది మొన్న రీసెంట్ గా సర్వే అయింది కదా, అది కాక మళ్ళా అరే మోదీ గవర్నమెంట్ ఇంకోసారి సర్వే చేస్తా అంటున్నారు, అది ఎంతవరకు నిజం? రీసర్వే.
లేదు, అది ప్రజెంట్ అయితే ఇప్పుడు లేదు. ఆల్రెడీ అక్కడ ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఆల్రెడీ యాక్సెప్ట్ అయితే చేసింది. అంటే వాళ్ళు ఏం చెప్పారు, మేము తెచ్చిన అప్లికేషన్ ఏదైతే ఉందో దాంతో మాత్రమే సర్వే చేయాలి, మీరు సొంత యాప్ తోటి సర్వే చేస్తే మేమైతే అప్లికేషన్ పరిగణలోకి తీసుకోమని వాళ్ళు చెప్పారు.
ఓకే.
ఆ తర్వాత కొద్దిగా సంప్రదింపులు కూడా జరిగాయి.
ఉమ్,
తర్వాత అయితే వాళ్ళు ఏంటంటే గ్రామీణ స్థాయి పక్కకు పెడితే పట్టణ స్థాయిలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళని అయితే యాక్సెప్ట్ చేస్తామని చెప్పింది. ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే మనం సపోజ్ జిహెచ్ఎంసీ పరిధి గ్రేటర్ హైదరాబాద్ తీసుకున్నట్టయితే జిహెచ్ఎంసీలో ఎంతమంది అప్లై చేస్తారో అంతమంది అప్లికేషన్స్ అయితే మోడీ ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే యాక్సెప్ట్ చేసింది. ఓన్లీ గ్రామీణ అలాగే మండల స్థాయిలో ఏమైతే ఉన్నాయో ఇవి మాత్రం చర్చలు జరిగే స్థాయిలోనే ఉంది. అది చూద్దాం మరి. అది వాటికైతే రీవెరిఫికేషన్ మళ్ళీ అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ అయితే ఇందిరమ్మ లిస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. L1 L2కు సంబంధించి మాత్రమే.
Next month.
Next second month second date అయితే మనకు L1 L2 list అయితే రిలీజ్ అవుతుంది టోటల్ తెలంగాణ వ్యాప్తంగా. బట్ ఏంటంటే L3 list మాత్రం 80% రిలీజ్ అయితే కాదు, 100% మనకైతే. L1 L2 మాత్రం రిలీజ్ అవుతుంది. అందులోంచి మళ్ళీ L1 లోంచి మనకు ఎవరైతే ఫస్ట్ ఫేజ్కి ఎంతమంది అయితే కావాలో అంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారు. అది లిస్ట్ వచ్చిన తర్వాత సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఫిల్టర్ చేస్తారు అనమాట. అందులోంచి ఎవరు అత్యంత పేదలు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు నేను చెప్పిన నీకు ఇప్పుడు ఉన్నాయి 20 లక్ష 21 లక్ష L1లో ఉన్నారు, 19 లక్షలు L2లో ఉన్నారు. అంటే ఏదైతే మన 21 లక్ష ఏదైతే ఉందో L1లో 21 లక్షల నుంచి మళ్ళీ అప్లికేషన్స్ తగ్గియాలి.
అవును.
తగ్గియాలి అంటే అసలైన నిరుపేదలను ఎంకులాడితే నిరుపేదలకు ఇచ్చిన పేరు కాంగ్రెస్ ప్రభుత్వంకి ఉంటుంది, అసలైన వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేవలం ఎవరైతే అంటే మొత్తం నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడు ఏదైతే లీస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ లీస్ట్ వచ్చినాక కూడా మీరు ఒకటి గమనించాలి. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, లీస్ట్ లో పేరు రాగానే ఇల్లు వస్తుంది అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఇది కాదు, ఎందుకంటే ఇలాంటి న్యూస్ ఎవరు చెప్పారు, నేను క్లారిటీ చెప్తున్నా. ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్పారు, గ్రామ స్థాయిలో అలాగే మండల స్థాయిలో కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఫస్ట్ 3500 డివైడ్ చేస్తారు అనమాట. జనాభా ప్రాతిపాదికన తీసుకుంటారు. అంటే ఒక మండల ఫస్ట్ వరకు ఎట్లా అంటే మండలానికి వైజ్ డివైడ్ చేశారు అనమాట.
అవును.
మనకి ఇందిరమ్మ ఏంటంటే అంటే మండలానికి ఎన్ని ఇండ్లు ఇవ్వాలి అనేది డివైడ్ చేశారు. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, బైక్ వస్తుంది. మండలానికి ఎన్ని ఇండ్లు ఇవ్వాలని ఫస్ట్ డివైడ్ చేశారు. తర్వాత ఏమైంది, మళ్ళీ అందులోంచి గ్రామీణ స్థాయిలో ఎవరికి ఇవ్వాలి అనేది మళ్ళీ ఒకటి ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, గ్రామీణ స్థాయిలో ఇవ్వాలి అంటే ఫస్ట్ మండల స్థాయిలో ఎన్ని ఇవ్వాలి అంటే ఒక మండలానికి ఎన్ని విలేజ్లు ఉంటాయి, ఏ విలేజ్ లో ఎంతమంది ఉంటారు. కొన్ని విలేజ్ లో 500 మంది ఉంటారు, కొన్ని విలేజ్ లో 3000 మంది ఉంటారు, కొన్ని విలేజ్ లో 2000 మంది. ఇట్లా ఈ మందిని బట్టి ఒక విలేజ్ కి 10 ఇండ్లు ఇవ్వాలా, 20 ఇవ్వాలా, 30 ఇవ్వాలా అని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి వాళ్ళు సర్వే స్టార్ట్ చేశారు. అంటే మనకు ఇంటికి సర్వే రారు, వాళ్ళు అధికారులు కూర్చొని ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, వారికి ఎంతవరకు ఎన్ని కేటాయించాలని చెప్పేసి కేటాయిస్తారు.
ఇంకోటి సార్, లాస్ట్ టైం
ఆ కేటాయించిన ప్రకారంగా ఒక నేను చెప్పను అయిపోయింది.
ఓకే. ఇంకోటి సార్.
ఇప్పుడు ఏదైతే వారు కేటాయించిన లిస్ట్ అయితే ఏదైతే ఉందో ఆ సర్వే రిపోర్ట్ ఏదైతే ఇప్పుడు మనకు ఫస్ట్ ఫేజ్ సంబంధించి సెకండ్ ఫేజ్ సంబంధించి 3500 మంది తీసిన తర్వాత ఆ 3500 మందిలోంచి ఒక గ్రామానికి ఒక 20 ఇండ్లు వచ్చినాయి అనుకో, ఆ 20 ఇండ్లు వచ్చిన ప్లేస్ ఆ గ్రామంలో సపోజ్ ఒక 50 మందో 70 మందో అప్లై చేసుకున్నారు, ఎలిజిబిలిటీలో ఉన్నారు L1లో.
ఈ 70 మందికి ఒకటేసారి రాదు కాబట్టి 70 మందిలో అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఎంక్వైరీ చేసి ఇందిరమ్మ కమిటీల ద్వారా వాళ్ళ త్రోలో ఈ ఏదైతే ఇప్పుడు నేను 20 ఇళ్ళ ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పానో అంతమందికి ఫస్ట్ ఇస్తారన్నమాట.
అవును సార్.
ఫస్ట్ ప్రియారిటీ ఇట్లా ఇట్లా తీసుకుంటారన్నమాట. ఇట్లా తీసుకోగా ఫేజ్లు అవే తీసుకోగా తీసుకోగా ఎవరైతే లాస్ట్ లో ఉంటారో వారికి ఇల్లు రాదని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, తర్వాత ఇల్లు అనేది మళ్ళీ ఇవ్వాలి. ఇది ఎంత ప్రాసెస్. ఓకేనా? నెక్స్ట్ ఎవరు అడుగుతున్నారు, రెడ్డి రాజు ధర్మేందర్, L2లో confirm or not Hyderabad still not received any confirmation.
Okay.
Brother already నీకు మెయిల్లో కూడా నేను రిప్లై ఇచ్చాను, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మనకు సెకండ్ రోజు అయితే లిస్ట్ అయితే వచ్చేస్తుంది. మీరు మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి వాట్సాప్లో ఉంటుంది, చూడండి ఒకసారి, మన అబౌట్లో ఉంటుంది. అలాగే వీడియోస్లో ప్రీవియస్ 2 days videos ఏవైతే ఉన్నాయో అందులో చూడండి. మీరు డైరెక్ట్ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి, లింక్ షేర్ చేస్తాం, మీరు డైరెక్ట్ లైవ్లోకి రావచ్చు, నాతో మాట్లాడవచ్చు. L2 100% confirm. But ఏంటంటే ఇల్లు వస్తుందా రాదా అనేది ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. వీడియో స్టార్టింగ్ నుంచి మళ్ళీ నేను స్ట్రీమింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది ఇల్లు వస్తుందా రాదా అనేది. 100% లిస్ట్లో నేమ్ అయితే వస్తుంది, బట్ ఇల్లు అనేది అత్యంత నిరుపేదలకు ఇస్తామంటారు కాబట్టి అది మనకైతే అదృష్టం ఉండాలి అంటారు కదా, అది చూడాలి, చూద్దాం మరి ఎట్లా ఏంటి అనేది. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది. దాంతోపాటు మీరు లైవ్లోకి రావచ్చు, నాతో మాట్లాడచ్చు. ఓకే రాజు, క్లియరా?
Okay. Okay.
Okay, నేను మళ్ళీ తర్వాత లైవ్లో తీసుకుంటే అవసరం ఉంటే. ఓకేనా? ప్రజెంట్ వేరే వాళ్ళ Chance ఇద్దాం.
Okay. Okay sir. Okay sir. Bye. చాలా ధన్యవాదాలు.
ఓకే బాయ్. ఓకే, ఇంకెవరన్నా ఉన్నారా లైవ్లోకి వచ్చే వాళ్ళు, ఎవరన్నా నాతో మాట్లాడే వాళ్ళు? ఎనీబడి? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, లైవ్ చాట్లోకి వెళ్ళి అడగండి, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. లింక్ వచ్చేసి వాట్సాప్ గ్రూప్లో పెట్టాను నేను, డైరెక్ట్ లైవ్లో అడగొచ్చు. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో మీ అందరూ అడుగుతున్నారు, నేను మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తున్నాను. అయినప్పటికీ కూడా కొంతమంది రిప్లై ఇవ్వలేకపోతున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే మన కామెంట్స్ ఎక్కువ నాకు ఉంది, ప్రీవియస్ కామెంట్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి కాబట్టి మళ్ళీ కామెంట్స్లోకి వెళ్ళాలంటే టైం అనేది సరిగ్గా ఉండదు కాబట్టి కొంచెం నేను కూడా ఎప్పటికప్పుడు బిజీగా ఉంటా కాబట్టి ఈరోజు మీకు లైవ్లోకి వెళ్ళి మొత్తం చూపెట్టాలి, చెప్పాలి అనే ఉద్దేశంలో మీ ముందుకైతే వచ్చాను. మీరు వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అయితే మీకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు ఇట్లా ఉండండి, నేను మళ్ళీ లైవ్ లింక్ అనేది షేర్ చేస్తాను. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే లైవ్లోకి వస్తారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళకి ఏం కావాలి, ఏంటి వాళ్ళ డౌట్స్ ఏంటి.
లింక్ వచ్చేసి ఛానల్లో షేర్ చేసా, ఎవరన్నా ఉంటే లైవ్లోకి రండి. పూర్ణకంటి రమేష్ లైవ్లోకి వస్తున్నారు, ఏంటో అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు లైవ్లోకి వస్తున్నారు. మీరు కూడా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. ఇలాంటి అవకాశం మీకు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చే ప్రయత్నం చేస్తుంటాను లైవ్లోకి. రమేష్ గారు చెప్పండి.
ఆ సౌండ్ రావట్లేదన్నా.
వస్తుంది, వినిపిస్తుంది కదా? నా వాయిస్ క్లియరే ఉంది. ఓకే, క్లియర్గా ఉందా? చూడు, వినిపిస్తుందా?
సౌండ్ రావట్లేదన్నా.
ఇప్పుడు చూడు, నీ వాయిస్ అయితే నాకు వినొస్తుంది. నా వాయిస్ క్లియర్ లేదా? నా వాయిస్ అయితే క్లియర్గా ఉంది. ఇప్పటికి ఆల్రెడీ లైవ్లో ఉన్నా కదా ఆల్రెడీ.
లైట్గా వస్తుంది కొంచెం.
మీ వాల్యూమ్ పెంచండి. మీ ఫోన్ వాల్యూమ్ తక్కువ ఉన్నట్టుంది, మీ వాల్యూమ్ పెంచండి. నాకైతే వాయిస్ అయితే క్లియర్గా ఉంది మీది.
అన్న ఇది ఏరియాని బట్టి ఇస్తారా లేకపోతే ర్యాండమేషన్ ఇస్తారా?
అంటే మీరు L2 L1 గురించి అడుగుతారన్న?
L2 L2.
L2 వచ్చేసి ఇప్పుడు మనకు లీస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుందన్న. లీస్ట్ అయితే సెకండ్ రిలీజ్ అవుతుంది. బట్ ఏంటంటే లీస్ట్లోంచి మనకు L2కు మాత్రం లీస్ట్ మాత్రం రిలీజ్ అవుతుంది. కానీ అంత ఏం దీని గురించి అనేది ఇప్పుడు ఏం చెప్పరు. ఎందుకంటే మన L2లో ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో ఫస్ట్ వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి మనం రోజైతే వార్తలలో చూస్తున్నాం. అలాగే మనకు తెలిసిన అధికారులతో కూడా మాట్లాడుతూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో L2లో ఫస్ట్ వాళ్ళకు ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వారికి 5 lakhsతో కూడిన సొంత స్థలం అయితే ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒకటి. రెండోది వచ్చేసి ఇప్పుడు మనకు ఒకవేళ ఇవ్వాలనుకున్నా కూడా ఇప్పుడు గత ప్రభుత్వం ఆల్రెడీ ర్యాండమేషన్ సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి దాని ద్వారానే ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పేసి మనం నిన్న కూడా మాట్లాడడం జరిగింది జిహెచ్ఎంసీ అధికారులతో.
ఉమ్,
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L2లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో మనకు పర్టికులర్గా 25,000కు పైగా మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి.
ఉమ్.
ఈ 25,000కు డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో 25,000 డబుల్ బెడ్రూమ్ల నుంచి ఒక కాన్స్టిట్యున్సీ గత ప్రభుత్వం ఎట్లయితే తీసుకుందో అట్లా కాన్స్టిట్యున్సీకి కొంతమందిని తీసుకుని ఈ ర్యాండమైజేషన్ పద్ధతిలోనే లక్కీ డ్రా తీద్దామని అనుకుంటుంది. బట్ ఎంతమందికి లక్కీ డ్రా తీస్తుంది అనేది మన క్లారిటీ. అంటే ఒక కాన్స్టిట్యున్సీ నుంచి 100 మందిని తీసుకుంటుందా, 200 మందిని తీసుకుంటుందా అనేది మాత్రం మనకి ఇంకా క్లారిటీ రాలేదు.
అంటే ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి లక్కీ డ్రా తీస్తే ఒక లక్కీ డ్రాలో ఎంతమంది ఉంటారు?
మనకు ఇదివరకు మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి 500 చొప్పున తీసుకుంది. ఫస్ట్ ఫేజ్లోనేమో కాన్స్టిట్యున్సీకి 1000 మంది, సెకండ్ ఫేజ్కి వచ్చే వరకు దాదాపు ఒక కాన్స్టిట్యున్సీకి మనకు 1500 నుంచి 2000 మందిని తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అదే థర్డ్ ఫేజ్కి వచ్చే వరకు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి 3000 మందిని తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే పెంచుకుంటూ పోయిర్రు.
హ్మ్.
ఇక్కడ కూడా సేమ్, అంటే అక్కడ ఇండ్లు ఎన్ని ఉన్నాయి, దానికి ఎంతమంది ఎదురు చూస్తున్నారు అనే దాన్ని బట్టి ర్యాండమేషన్ ఉంటుంది. మళ్ళీ అందులోంచి ఎవరైతే హ్యాండిక్యాప్డ్ విడోస్ ఎవరైతే ఉంటారో, అంటే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి కూడా కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారు. మనకు అది దాని గురించి క్లారిటీ కావాలంటే మీరు ఇంతవరకు
అంటే ఇప్పుడు మాది 142లో వచ్చింది బాలనగరు.
ఓకే,
అంటే మాకు వస్తున్నట్టా మరి రానట్టా?
నేను చెప్తున్నా, నా లీస్ట్లో నేమ్ వస్తుంది. బట్ ఏంటంటే లీస్ట్లో నేమ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ లక్కీ డ్రా ఉంటుంది కదా, అదే చెప్తున్నా కదా నేను లక్కీ.
హ్మ్.
ఎందుకంటే ఒక కాన్స్టిట్యూన్సీకి 3500 అది L1కు ఫస్ట్ ఇచ్చారు. ఇప్పుడు L2లో ఎవరైతే ఉన్నారో డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలి కాబట్టి ఉన్నాయి తక్కువ ఇండ్లు కాబట్టి అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఇండ్లు తక్కువ ఉన్నాయి.
హ్మ్.
అందుకనే నేను ఏమంటున్నా అంటే మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ తర్వాత ఈ ఫస్ట్ ఫేజ్ ఏవైతే అవుతుందో, ఫస్ట్ సెకండ్ ఫేజ్ సంబంధించి ఏవైతే మంజూరు పత్రాలు ఉంటాయో అది 5th నుంచి 7th మధ్యలో పంపిణీ చేస్తారు నెక్స్ట్ మంత్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దీని గురించి మనకు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో దాని గురించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఫస్ట్ మనకి L1కు సంబంధించి మాత్రమే ఇప్పుడు మంజూరు పత్రాలన్నీ పంపిణీ చేస్తారు. మనకు డబుల్ బెడ్రూమ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 10-15 కల్లా మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాని గురించి ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పాను మీకు.
అంటే మే 2కు లిస్ట్ మాత్రం పక్కా.
లిస్ట్లో లిస్ట్ 100% వస్తుంది మనకు. L1 L2 list మొత్తం వస్తుంది.
హ్మ్. అంటే ఫస్ట్ వికలాంగులకు, విడోలకు అనమాట.
అది ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఫస్ట్ ప్రియారిటీ. అంటే మొత్తం వాళ్ళకే ఇవ్వరు, అందులో కొంచెం అంటే అందులోంచి ఎట్లా అంటే ఒక 10% అట్లా రిజర్వేషన్ కింద తీసుకొస్తారు అనమాట. మొత్తం వాళ్ళకి ఇస్తే మళ్ళీ మిగతా వాళ్ళకి కూడా ఇవ్వాలి కాబట్టి ఆ ఇచ్చే దాంట్లోనే కొంత రిజర్వేషన్ పెట్టేసి వీళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారు అనమాట.
అంటే రిజర్వేషన్ అంటే ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఫస్ట్ ఇస్తారా? లేకపోతే?
లే క్యాస్ట్ పక్క క్యాస్ట్ రిజర్వేషన్ ఏమి ఉండదు ఇందులో. మనకు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఓన్లీ అంటే హ్యాండిక్యాప్డ్ ఎవరైతే విడోస్ ఒంటరి మహిళలు ఉంటారో వారికి అంతే.
ఆహా! ఓన్లీ. హ్మ్.
Nikhil Patel hi bro, WhatsApp channel link ఉంది, డైరెక్ట్ లైవ్లో జాయిన్ కండి. నేను ఓకేనా? ఓకేనా బ్రదర్, చాలామంది లైవ్లోకి వస్తూ ఉంటారు, మీతో మళ్ళీ మాట్లాడతా.
Okay. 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 Thanks అన్న.
Okay okay. Nikhil Patel జాయిన్గా లైవ్లోకి రండి.
రాజు, వాయిస్ క్లియర్గా ఉందా? ఒకసారి మెసేజ్ అవ్వ. ఇంకెవరు లేరా లైవ్లోకి వచ్చేవాళ్ళు? 5 lakhs గురించి చెప్పండి సార్. నేను ఆల్రెడీ చెప్పాను. 5 lakhs ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న ఏదైతే 5 lakhs ఉన్నాయో అవి మనకు వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ కల్లా సర్వే అయితే పూర్తి అయిపోతుంది. అంటే అధికారికంగా ఏదైతే లీస్ట్ ఉందో అదైతే రెడీ చేస్తున్నారు. లీస్ట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ లీస్ట్ వచ్చేసి ఇన్ఛార్జ్ మంత్రుల వరకు వెళ్ళిపోతుంది ఈ మంత్లో. అక్కడ నుంచి వాళ్ళు కలెక్టర్కి అయితే పంపిస్తారు. మనకు నెక్స్ట్ మంత్ అఫీషియల్గా, నెక్స్ట్ మంత్ సెకండ్కి అయితే అఫీషియల్గా రిలీజ్ అవుతుంది లీస్ట్ L1 L2. ఆ తర్వాత వచ్చేసి L1 L2 తర్వాత మనకు 5 నుంచి 7వ తారీఖు మధ్యలో, అంటే లీస్ట్లో ఏదైతే రిలీజ్ అవుతుందో ఆ లీస్ట్లోంచి ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో అందులోంచి మీ గ్రామానికి కావచ్చు, అలాగే మీ వార్డులకు కావచ్చు, మీ మండలానికి కావచ్చు, మీ విలేజ్కి ఎన్ని ఇండ్లు శాంక్షన్ అవుతావో అన్నిటికి సంబంధించి అత్యంత నిరుపేదలను ఎంపిక చేసి వాళ్ళకు 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో కలెక్టర్లచే అలాగే వార్డ్ ఆఫీసర్ల చేత మీకైతే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారు. L1 L2కి వచ్చేసి మరికొద్ది సమయం అనేది పడుతుంది డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడానికి. ఇప్పుడైతే ప్రజెంట్ ఓన్లీ L1 మీద మాత్రమే ఫోకస్ అయితే పెట్టారు. చాలామంది వాయిస్ రావట్లేదు అంటున్నారు, మళ్ళీ లైవ్లోకి వస్తా.